ఇదిలా ఉంటే కోర్టు ప్రాంగణంలో EDపై కవిత మరోసారి విమర్శలు చేశారు. ఏడాది కిందట అడిగిన విషయాలనే ఇప్పుడు మళ్లీ అడుగుతున్నారని, ఇందులో కొత్త విషయమేమీ లేదు అంటున్నారు ఎమ్మెల్సీ కవిత. ఇది రాజకీయ ప్రేరేపిత కేసు, అక్రమంగా అరెస్ట్ చేశారు అంటున్నారు ఆమె. అరెస్టుపై న్యాయ పోరాటం చేస్తా అంటున్నారు MLC Kavitha.
Same thing that as 1 year back, it is an illegal arrest. We are going to fight it out. It is a political case. It is a fabricated case. It is a false case. We are fighting it out. They have nothing new. They are asking the same thing again and again. There is nothing new. फर्जी केस है, गलत केस है, इलीगल अरेस्ट है, हम कोर्ट में लड़ेंगे। Same thing that as 1 year back, it is an illegal arrest. We are going to fight it out. It is a political case. It is a fabricated case. It is a false case. We are fighting it out. They have nothing new. They are asking the same thing again and again. There is nothing new. फर्जी केस है, गलत केस है, इलीगल अरेस्ट है, हम कोर्ट में लड़ेंगे।
ఢిల్లీ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. మహాత్మా, ED ఇంకొక 5 రోజులు కస్టడీ కోరింది, బట్ తీర్పును రిజర్వ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఎంతసేపట్లో తీర్పు రావచ్చు? తిరిగి కస్టడీకి ఇచ్చే అవకాశం ఏ మేరకు కనిపిస్తున్నాయి? అండ్ తిరిగి కోర్టు ప్రాంగణంలో కవిత చేసిన విమర్శలకు సంబంధించి ఏం చెప్తున్నారు?
కవితను కోర్టులో హాజరుపరిచే సమయంలో ఆమె మాట్లాడారు. మాట్లాడుతూ ఇది పూర్తిగా ఫర్జీ కేసు, ఇది ఫ్యాబ్రికేటెడ్ కేసు, తాను న్యాయ పోరాటం చేస్తాను, పోరాటం చేసి బయటపడతాను అన్న ధీమాను ఆమె వ్యక్తం చేస్తూ కోర్టు హాల్ లోపలికి వెళ్లారు. అయితే కోర్టు హాల్లోకి వెళ్ళిన తర్వాత ED తరఫున న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ తాము కొంత ఇంటరాగేట్ చేశాము, కవిత ఆ విచారణకు పూర్తిగా సహకరించట్లేదు, కొన్ని వివరాలు మరి ముఖ్యంగా కుటుంబ సభ్యుల వ్యాపార లావాదేవీల వివరాలను ఆమె మాకు వెల్లడించడం లేదు, ఏమడిగినా సరే ఆమె not aware అన్న మాట మాత్రమే చెప్తున్నారు. ఆమె మేనల్లుడికి సంబంధించిన ఫోన్ ని సీజ్ చేశాము, విచారణకు హాజరు కావాల్సిందిగా ఆదేశించిన ఆ మేనల్లుడు ఇప్పటిదాకా విచారణకు హాజరు కాలేదు. ఈ కిక్ బ్యాక్స్ కి సంబంధించి సమీర్ మహేంద్రుతో కలిపి కూర్చోబెట్టి కన్ఫరంటేషన్ చేయాల్సిన అవసరం ఉంది, అందుకే మాకు మరొక 5 రోజుల పాటు కస్టడీ కావాలి అంటూ ED తరపు న్యాయవాదులు వాదనలు వినిపించారు. అంతేకాదు కవిత సెల్ ఫోన్ నుంచి కూడా కొంత డేటాను సేకరించాము, అనలైజ్ చేశాము, అలాగే ఫోరెన్సిక్ డేటా తోటి చెక్ చేస్తే కొంత డేటాను ఆమె డిలీట్ చేసినట్టుగా కూడా గుర్తించాము, దాన్ని రిట్రీవ్ చేశాము, అవన్నీ కూడా అనలైజ్ చేశాము అంటూ వాదోపవాదాల్లో వినిపించారు. దానికి కౌంటర్ గా కవిత తరపున వాదనలు వినిపించారు. వారు మేము బెయిల్ అప్లికేషన్ మూవ్ చేశాము, దాన్ని తదుపరి విచారణ అంటే ఈ కస్టడీని మళ్ళీ ఎక్స్టెండ్ చేసిన తర్వాత 5 రోజులు కస్టడీ అడుగుతున్నారు కాబట్టి 5వ రోజున విచారణ చేపట్టేలాగా, బెయిల్ అప్లికేషన్ మీద విచారణ చేపట్టేలాగా డేట్ ఇవ్వండి. ఈ 5 రోజులు ఈడీకి సరిపోతాయి, వారు కౌంటర్ దాఖలు చేయడానికి 5 రోజుల సమయం సరిపోతుంది కాబట్టి 5వ రోజున ఈ బెయిల్ అప్లికేషన్ మీద విచారణ చేపట్టాలి అంటూ అడిగారు. అలాగే ఈడీ అధికారులు కొన్ని డాక్యుమెంట్లు ఇవ్వాలని చెప్పి అడుగుతున్నారు, కానీ ఆమె ఈడీ కస్టడీలో ఉండి ఆ డాక్యుమెంట్స్ ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వగలుగుతారు, బయట ఉంటేనే ఆ డాక్యుమెంట్స్ ఇవ్వడం సాధ్యపడుతుంది అంటూ కూడా వాదనలు వినిపించారు. ఇక చివరిగా ఆ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఆమె ఇద్దరు పిల్లలు కూడా కోర్టు హాల్ లోపలికి వచ్చి ఉన్నారు. ఆ పిల్లలతోటి కుటుంబ సభ్యులతోటి మాట్లాడడానికి అనుమతించాలి. ఇదివరకటి విచారణ సందర్భంగా కూడా పర్మిషన్ గ్రాంట్ చేశారు కాబట్టి ఈసారి కూడా అనుమతించాలి అని చెప్పి కోరారు. అందుకు న్యాయమూర్తి అంగీకరించారు. కాకపోతే ఈ కస్టడీ ఎక్స్టెన్షన్ మీద 5 రోజులు కోరిన నేపథ్యంలో ఆ కస్టడీని ఎక్స్టెండ్ చేయాలా వద్దా అన్న దాని మీద ఇంకా నిర్ణయం వెలువరించాల్సి ఉంది. ఆ తీర్పుని, ఆ ఆర్డర్ ని ప్రస్తుతం న్యాయమూర్తి special court judge Kaveri Baweja reserve చేసి ఉంచారు.
రైట్ మహాత్మా, అది పరిస్థితి. సో రిజర్వ్ చేసి ఉంచారు. సో కస్టడీకి తిరిగి, ఈడీ కస్టడీకి తిరిగి ఎమ్మెల్సీ కవితను ఇస్తారా లేకపోతే ఏం చేస్తారు అన్నది మరికొద్ది సేపట్లో ఆ తీర్పు ద్వారా మనకి వెలువడే అవకాశం కనిపిస్తోంది. కవిత మొబైల్ ఫోన్లో నుంచి డేటాను సేకరించి విశ్లేషించామని కోర్టు ముందు చెప్పినట్టుగా తెలుస్తోంది. అలాగే కవిత మేనల్లుడి డీటెయిల్స్ గురించి ఆమె సరిగా చెప్పట్లేదని కూడా మ్యాజిస్ట్రేట్ ముందు, జడ్జి ముందు చెప్పినట్టుగా తెలుస్తోంది.
Same thing that as 1 year back, it is an illegal arrest. We are going to fight it out. It is a political case. It is a fabricated case. It is a false case. We are fighting it out. They have nothing new. They are asking the same thing again and again. There is nothing new. फर्जी केस है, गलत केस है, इलीगल अरेस्ट है, हम कोर्ट में लड़ेंगे। Same thing that as 1 year back, it is an illegal arrest. We are going to fight it out. It is a political case. It is a fabricated case. It is a false case. We are fighting it out. They have nothing new. They are asking the same thing again and again. There is nothing new. फर्जी केस है, गलत केस है, इलीगल अरेस्ट है, हम कोर्ट में लड़ेंगे।